My name is Sai Preetham. నేను ఈ ఇన్స్టిట్యూట్ గురించి మా ఫాదర్ దగ్గర నుంచి విన్నాను, because he is one of the person. ఆయన కూడా ఇక్కడ కోచింగ్ తీసుకొని గ్రూప్స్ రాసిన వ్యక్తి. బట్ ఇది ఆ ఇన్స్టిట్యూట్ చాలా బేస్ ప్రొవైడ్ చేసింది అని చెప్పేసి my father is my inspiration to join this course. And ఇక్కడ నాకు బెస్ట్ నచ్చిన ఇది ఏంటంటే the experienced faculty, the way they teach us. మనము ఒక ఫోబియా ఉండిపోయింది జనాల్లో, ఏమంటే UPSC తీసుకోవాలంటే ఢిల్లీకి వెళ్తేనే మనకి వస్తుంది అనేసి. కానీ అది చాలా రాంగ్ అనేసి నాకు ఇక్కడ కోచింగ్ తీసుకున్న తర్వాత అర్థమైంది. The main మనకి ఇక్కడ ఢిల్లీకి వెళ్తే more students who are cracking UPSC are from northern states. అక్కడ ఏమిరా అంటే ఎక్కువ మంది అక్కడ వర్నాక్యులర్ లాంగ్వేజ్ ఏదో హిందీలో చాలా ఎక్కువ టీచింగ్ చేస్తారు. కానీ తెలుగు స్టూడెంట్స్ కానీ సదర్న్ స్టేట్లో ఉన్న స్టూడెంట్స్ కానీ ఎక్కువ క్రాక్ చేయడానికి లేకపోవడానికి కారణం some of the barrier, the సిలబస్కి వాళ్ళకి ఉన్న బ్యారియర్ని ఈ ఇన్స్టిట్యూట్ చాలా వరకు తగ్గించడానికి ట్రై చేస్తుంది. And moreover the best thing is that mentorship programs and the faculty ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఫ్రెండ్లీ ఇన్ నేచర్. ఎలాంటి డౌట్స్ అయినా వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు in the class or out of the class. మనం ఏ టైంలో వెళ్ళినా కానీ ఖచ్చితంగా మన doubt or within 10 to 15 minutes clear అవుతుంది. ఎక్కువ వెయిటింగ్ పీరియడ్ అనేది ఉండదు. And the most thing I like from this institute, the test series, which are very much useful for the students. ఆ టెస్ట్ సిరీస్ నేను ఇక్కడ జాయిన్ అయినప్పటి నుంచి దాదాపు చాలా రేర్గా 1 or 2 test skip చేశాను. అది చాలా హెల్ప్ చేసింది నాకు, because they are very much connected towards the subject and it is very useful for the student for the preparation. And the main uniqueness of this institute is that వీళ్ళు ఎప్పుడు కానీ ఒక స్టూడెంట్ని they will never let them go until they reach their goal. ఇది చాలా దగ్గరలో విన్నాను. ఒక స్టూడెంట్ ఒక్కసారి ఇక్కడ కోచింగ్ తీసుకున్నా, ఒకళ్ళు తీసుకోకపోయినా, they are providing free guidance for the mentorship program and for guidance for mains and interview skills. So it will be very helpful for the students. నేను చూసిన చాలామంది ఒక మా ఫ్యామిలీ సర్కిల్లో ఒక ఇద్దరు ముగ్గురు క్రాక్ చేసిన వాళ్ళిద్దరు ఖచ్చితంగా rc reddy sir దగ్గర ఇంటర్వ్యూ గైడెన్స్ తీసుకుని ఉన్నారు. So I felt it is one of the best institutes and మనకి దగ్గరలో ఉన్న యాంబిట్లో within our most of the middle class families ఇక్కడ ఈ కోచింగ్ తీసుకోవడానికి ఇష్టపడతారు. So it will be somewhat less expensive when compare to the Delhi institutes and it will be more helpful.
Thank you.